హాయ్ అండి, good morning, welcome back to Mee Tenali Ammai Chethi Vanta. ఇప్పుడు నేను మీకు వంకాయ పచ్చి పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా అందుకు కావాల్సిన పదార్థములు: వంకాయ, పెద్దుల్లిపాయి, చిన్నుల్లిపాయి, చింతపండు, జీలకర్ర, ఎండుమిర్చి, సాల్టు. ముందుగా మనం వంకాయని కాల్చుకోవాలి. ఎండుమిరపకాయని నూనె లేకుండా వేగనివ్వాలి. చూడండి, అంతకుముందు అయితే నిప్పుల మీద కాల్చుకునే వాళ్ళం అండి, కానీ తప్పదు, ఇప్పుడు మనం గ్యాస్ మీద కాల్చుకోవాల్సిందే. కొంచెం మంట తగ్గించేసి దీన్ని ఇలా తిప్పుతూ తిప్పుతూ కాలుస్తుంటే బాగా నల్లగా కాలిపోవాలండి. పైన తొక్కు, లోపల మాత్రం మీకు ఉడుకుద్ది కానీ నల్లబడదు. ఇది బాగా కాలనిద్దాం. అప్పుడప్పుడు ఇట్లా తిప్పుకుంటుంటే చూపిస్తాను మీకు. ఇప్పుడు బాగా ఈ గిన్నెలో మనం ఎండుమిరపకాయలు గిన్నెలో ఎందుకు వేస్తున్నామంటేనండి, పప్పు గిత్తుతో తిప్పడానికి ఇది బాగుంటుంది. వేసేసి బాగా వేగనిద్దాం. నూనె అసలు వద్దండి. ఇప్పుడు మనం ఈ పచ్చి పులుసు అసలు నూనె లేకుండా చేస్తున్నాము. మీకు ఎండుమిరపకాయలు కనపడట్లేదు కదా, ఎందుకంటే పెద్ద గిన్నె పెట్టాను. ఇవి కొంచెం ఎర్రబడినిద్దామండి. చూడండి, వంకాయ ఇదిగోండి ఇట్లా కాలుతుంది కదా, ఇట్లా తిప్పుతూ ఉంటే మీకు నాలుగు వైపులా మొత్తం కాయ రౌండ్గా మొత్తం కాలిపోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు ఇట్లా ఎగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసేద్దాం. ఇప్పుడు గ్యాస్ ఆపేద్దాం, ఎందుకంటే ఆ వేడి సరిపోయింది జీలకర్రకి. చూడండి, ఇట్లా బాగా కాలిపోయింది కదా, లోపల దాకా ఉడికిపోయింది కాయ. ఇంక ఇది గ్యాస్ ఆపేసేద్దాం. ఆపేసి బాగా ఆరనిస్తే పొట్టు మన ఊరికనే వచ్చేసుద్దండి. ఆ లోపల మెత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ గిన్నెని ఇట్లా రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకుని వీటిని నలిపేయాలండి బాగా. ఇవి వేడి మీదే బాగా నలుగుతాయండి, ఎందుకంటే కరకరలాడుతుంటాయి కదండి. చల్లారిపోతే కరకరలాడడం తగ్గిపోయింది. అందుకని ఇట్లా బాగా పప్పు గుత్తితో నలిపేయండి. మీరు వినే ఉంటారు, పెద్దాళ్ళ కాలంలో వాళ్ళు భోజనాల దగ్గర కూర్చొని వాళ్ళకి అప్పటికప్పుడు నల్లగారం నలపమనేవాళ్ళు. మా నాన్న ఎక్కువగా అడుగుతాడు మా అమ్మని, బా ఏం కూర నల్లగారం నలుపు అనేవాళ్ళు. దీంట్లో కొంచెం ఉప్పు కూడా వేసేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ వంకాయని ఇలా ఒలిచేసుకుందాం. చూడండి తొక్కి ఎట్లా వచ్చేసిద్దో. ఇట్లా మొత్తం ఒలిచేసుకుందాం. ఇట్లా మొత్తం ఒలిచేసుకుందాం. చూడండి కాయని ఇట్లా ఒలిచేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే దీంట్లో ఏమన్నా ఒకవేళ పురుగులు ఏమైనా ఉన్నా కూడా కనిపిస్తాయి. చూడండి ఏమీ లేదు, నీట్గా ఉంది కాయ కదా. ఇప్పుడు మనం ఇందాక కారం నలుపుకున్నాం కదండి, అంటే పప్పు గుత్తితో మెదుపుకున్నాం కదా, అది దీంట్లో వేద్దాం. ఎందుకంటే ఇది మీకు బాగా కనిపిస్తుంది, ఈ పెద్ద గిన్నెలో మీకు కనపడట్లా, అందుకని. ఇప్పుడు మనం మెదుపుకున్న దాంట్లో కొంచెం చిన్నులపాయ వేసేద్దాం. చిన్నులపాయ, చింతపండు. అంటే నేను చెప్తాను కదండి, ఎక్కువ నేను చింతపండు పేస్టే వాడతానని. మీరు చింతపండు అయితే నానబెట్టుకోండి, ఎక్కువే పట్టుద్దండి. ఇప్పుడు మనం ఈ వంకాయని కూడా వేసేసుకుందాం. దేంతో ఎన్ని చేసినా మన చేత్తో కలిపిన టేస్టే వేరు కదండి. ఇప్పుడు బాగా దీన్ని మిక్స్ చేసేసుకుందాం. సాల్ట్ ఆల్రెడీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఎండుమిరపకాయ కదండి, కారం వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. ఉప్పు చాలకపోతే వేసుకుందామండి. ఇది మనం వంకాయతో చేస్తున్న పచ్చి పులుసు. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో నీళ్లు కూడా పోసేద్దాం. కొంచెం పలసగానే ఉండాలండి. దీంట్లో కొంచెం పప్పు పెట్టుకుంటారు తెనాల్లో మాత్రం పచ్చి పులుసులో కొంచెం ముద్దపప్పు పెట్టుకుంటారు. నేను కూడా అది కూడా చేస్తున్నాను. అంతేనండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం.
పర్ఫెక్ట్ అండి, అన్నీ సరిపోయినాయి. పచ్చి పులుసు, వంకాయ పచ్చి పులుసు is ready.